Hi friends, welcome to my new vlog. ఈరోజైతే మేము థానేలో ఉన్న వివియానా మాల్కి వచ్చేసాము. అక్కడైతే వింటర్ సేల్ స్టార్ట్ అయింది. సో షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని అక్కడే ఫుడ్ కోర్ట్ దగ్గర ఉన్న రాజధానికి అయితే వచ్చేసాము. వెజిటేరియన్స్ మాత్రం the best option అని చెప్తాను రాజధాని. వీకెండ్స్ అవ్వటానికి కొద్దిగా వెయిటింగ్ పీరియడ్ అయితే ఉంది. అండ్ that నేనైతే బఫెట్స్కి వచ్చినప్పుడు సోఫాలు అయితే కూర్చోను, హైట్ తక్కువ ఉంటాను కాబట్టి. సో చైర్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఈలోపు బయట అయితే ఇలా మెనూ రాసి పెట్టుంది. ఇది వింటర్ అవ్వటానికి కొన్ని కొన్ని స్పెషల్ మెనూ ఈరోజు ఉందన్నమాట. సో అవైతే నాకు నోరు కూడా తిరగవు. సో ఇవి మీరే మీకు చూపిస్తున్నాను, మీరే చూసేయండి. ఇదైతే డిజిటల్ మెనూ. లోపలికి ఎంటర్ అవ్వటంగానే మంచి పాజిటివ్ వైబ్స్ కదా. వన్స్ లోపలికి ఎంటర్ అయ్యి కూర్చున్నామా భోజనం దగ్గర, ఇంకా ఆలస్యం అంటూ ఉండదు. చక్కగా కటోరీలు, ప్లేట్లు, గ్లాసులు ఒకటి మజ్జిక్కి ఒకటి మంచినీళ్ళకి పెట్టేసేసి ఎంత ఆర్గనైజ్డ్గా చేసి పారేశారో కదా. ఇంకా తర్వాత ఇప్పుడు మనం ఫుడ్కి రెడీ అయిపోయాము. ఇక్కడ ఫుడ్ సర్వ్ చేసే వాళ్ళు కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటుంది. I mean స్టార్టర్స్కి ఒకళ్ళు, మెయిన్ కోర్స్కి ఒకళ్ళు అలా. సో స్టార్టర్ అయితే కట్లెట్ ఇచ్చారు, దాంతోపాటు డోక్లా ఇచ్చారు, కొద్ది సలాడ్ పెట్టారు, గ్రీన్ చట్నీ, మీఠా చట్నీ అండ్ రాజస్థానీ ఫేమస్ దాల్ బాటీ. బాటీ వేసేసి దాంట్లో దాల్ పోసేసారు. అండ్ దాంతోపాటు మనకి వీళ్ళ ఫేమస్ చూర్మా పెడుతున్నారనమాట. రాజస్థానీ వాళ్ళ ఇంకొక ఫేమస్ వచ్చేసి దాల్ పక్వాను. చక్కగా వేడి వేడిగా వడ్డిస్తుంటే చల్లటి వాతావరణానికి అయితే సూపర్ ఉంది టేస్ట్.
రోహిత్, ఏది నచ్చింది? దాల్ బట్వానా? ఏది నచ్చింది?
దాల్ బాటి చూర్మా.
క్యా బాజీ?
पनीर है, उंधिया, आलू,
ఆలు,
और चावल दही वाला।
యా.
चावल चावल।
స్వీట్ కింద వచ్చి బాసుంది పెట్టారు, దాంతోపాటు గాజర్ హల్వా పెట్టారు. ఈ బాసుందిని కొంచెము గాజర్ హల్వాని కొద్దిగా కలిపి కాంబినేషన్లో తింటే ఉంది నా సామిరంగా సూపర్ కాంబినేషను. మెయిన్ కోర్స్లో వచ్చేసి జువారీ రోటీ, దాంతోపాటు ఒక రెండు మూడు రకాల రోటీస్ అయితే సర్వ్ చేస్తున్నారు. దాంతోపాటు three types of curries serve చేశారు. వాళ్ళు తెస్తూనే ఉన్నారు, వడ్డిస్తూనే ఉన్నారు, మేము తింటూనే ఉన్నాం. ఐటమ్స్ మాత్రం అస్సలు అవ్వనే అవ్వట్లేదు. ఇంకా రోటీ అయితే చాలా ఫ్లఫీగాను సాఫ్ట్గా ఉంది. ప్రతి దానికి నెయ్యి కొసరు కొసరు వడ్డిస్తున్నారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. డెజర్ట్లో ఇంకొక ఐటమ్ వచ్చేసి jalebi with rabri, super combination. ఇది వచ్చేసి పాపడ్ చూర్మా. బయట వేరే రెస్టారెంట్స్లో అయితే ప్రత్యేకంగా ఒక డిష్ లాగా ఆర్డర్ చేసుకోవాలి, ఇది ఇంక్లూడెడ్. ఇంకా తేప్లా వేడివేడిగా ఉందని చెప్పేసి తెచ్చేసి కాదు కూడదన్నా సరే వడ్డిచ్చేశారు. కూరలు అయితే ఎన్నిసార్లు కావాలన్నా అన్నిసార్లు తెప్పించుకోవచ్చు. ఎనీ ఐటమ్, కూరలనే కాదు ఏ ఐటమ్ అయినా సరే వాళ్ళు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వడ్డిస్తారనమాట. పని కట్టుకొని మన దగ్గరకు వచ్చేసేసి మేడం ఇంకేమన్నా కావాలని అడుగుతానే ఉంటారన్నమాట. ఇప్పుడైతే రైస్ ఐటము. రైస్లో కూడా త్రీ టైప్స్ ఆఫ్ రైస్ ఉంటాయి. వైట్ రైస్, జీరా రైసు, కిచిడి. నేను కొద్దిగా కిచిడి, కొద్దిగా జీరా రైస్ పెట్టుకున్నాను. నెయ్యి మాత్రం ప్రతిదానికి కంపల్సరీ అనమాట, ప్రతి వడ్డిస్తున్నారు. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి పాపడి చూర్మాతో కాంబినేషన్ చాలా బాగుంటుందని చెప్పేసి అడిగాను. వాళ్ళు ఎలా సైగ చేసి చూపిస్తున్నారో చూడండి. ఏ పెద్ద పెద్దగా గొడవ చేయరనమాట. అవి తీసుకురా ఇవి తీసుకురా గోల ఉండదు. ప్రతిదానికి వేలుతో సైగలు చేసుకుంటూ ఉంటారనమాట. పాపడ్ చూర్మ అయితే వన్, ఇంకొకటి అయితే టూ. వాళ్ళ సైగలు ఏంటో తెలియదు. రోటీ అయితే రౌండ్గా చూపిస్తారు. వాళ్ళు డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట సైగలు. పెద్ద పెద్దగా గొడవ అయితే ఉండదు. నేనైతే సెకండ్ టైము బాసుంది విత్ గాజర్ హల్వా ఒకే కటోరీలో వేయించుకొని తినేసేసాను. నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఉన్నోడు మాత్రం రోహిత్ని అయితే ఇంకేమైనా తినండి సార్ అప్పుడే అయిపోయిందని చెప్పేసి అడుగుతున్నారు. Last but not the least టైప్లో మసాలా చాస్ అయితే తాగేసేసాము చక్కగా. అన్నట్టు కేసర్ లా చాసు ఏవో రెండు మూడు రకాలు తీసుకొని వస్తారు. అవైతే చార్జబుల్ సెవెంటీ ఫైవ్ రూపీస్. మీకు అవి కావాలంటే తీసుకోండి, ఇవైతే కాంప్లిమెంటరీ. తర్వాత హ్యాండ్ వాష్ అయితే బయటికి వెళ్ళక్కర్లేదు, వాళ్ళే ఇస్తున్నారు చక్కగా. వీళ్ళు కస్టమర్ని ఎంత కేర్ తీసుకుంటారంటే క్యాప్ పెట్టుకున్న అతను ట్రాలీతో వచ్చారు. మనోహర్ సింగ్ మేనేజరు అతనితో ఏదో చెప్పారనమాట. సో అతను ఏం చేశారంటే అందరినీ వార్ బేసిస్ మీద ఫుడ్ అంతా గబగబా తెప్పించేసేసి అతనికి సర్వ్ చేశారనమాట. అంత కేరింగ్ ఉంటుంది. అన్నట్లు ఎంత పడిందో చెప్పలేదు కదా price, seven hundred and two rupees per head పడింది. మేము ఏంటంటే రెగ్యులర్గా వస్తాం కాబట్టి మనోహర్ సింగ్ గారు మాకు డిస్కౌంట్ ఇస్తారు. Every time ten percent discount ఇస్తారు టోటల్ బిల్ మీద. అది అందరికీ ఇవ్వరు, మనం ప్రత్యేకంగా అడిగితే ఇస్తారు. సో మీరందరూ నా సబ్స్క్రైబర్స్, మీ అందరికీ చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్తున్నాను. ఎవ్రీ ట్యూస్డే వచ్చేసేసి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఎవ్రీ వెన్స్డే లేడీస్కి మాత్రమే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సో ట్యూస్డేస్ వచ్చి three eighty seven rupees. And birthday రోజు బర్త్డే బాయ్కి కానీ గర్ల్కి కానీ ఫ్రీ ఫ్రీ ఫ్రీ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చి తృప్తిగా భోంచేసిన వాళ్ళు ఫుడ్ నచ్చితే అక్కడ డ్రమ్ మోగించి వెళ్ళాలి. వీళ్ళందరూ ఆవుచు అంటారు, అంటే మళ్ళీ రమ్మని. మా షాపింగు ఫుడ్ అంతా కంప్లీట్ అయ్యి కిందకి రాగానే ఈ కారు చూడండి, మన నాగార్జున రామ్ చరణ్ వాడే కార్ లాగా ఉంది. బట్ దానికి దీనికి సంబంధం లేదు. బట్ ఈ కారు కూడా ఎంత బాగుందో, టూ క్రోర్స్ అంట రేటు. అతను అడిగితే చెప్పారనమాట. ఫోటో తీసుకుంటామంటే తీసేసుకోమని చెప్పారు. సో అందుకని ఒక చిన్న వీడియో మీ అందరి కోసం. అదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching.